కంపెనీలో జాబ్లో చేరిపోతారు, లేదంటే వద్దనుకునే వాళ్ళు వేరే చోటకి వెళ్ళి జాయిన్ అయిపోతారు. ఎక్కువగా వందకి డెబ్బై మంది అక్కడే చేరిపోతారు. అంటే నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా అక్కడే దొరికేస్తుంది.
హ్మ్.
అదే ప్రొసీజర్ దేశమంతా అయితే నిరుద్యోగిత సమస్య ఉండదు. ప్లస్ స్కిల్ బయటకు వచ్చాక ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం, ఇక్కడ బీటెక్లు పూర్తయ్యాక వెళ్ళి అమీర్పేటలో, ఎల్బీ నగర్లో, కూకట్పల్లిలో కూర్చుని అక్కడ రోజుల తరబడి కూర్చోబెట్టుకుని ఫ్రంట్ డోరు బ్యాక్ డోరు ఉద్యోగాల కోసం అంటూ డబ్బులు తగలేసుకుని రోజుల తరబడి నేర్చుకోవాల్సి వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
అదే అసలు కాలేజీలు చదువుతున్నప్పుడే వాళ్ళకి శిక్షణ ఇచ్చేస్తే ఆ తర్వాత బయటకు వచ్చేటప్పటికి డైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ వచ్చేస్తుంది.
హ్మ్.
ప్లస్ అక్కడ ఎప్పుడైతే ట్రైనింగ్ అవుతుంటారో ఈ కంపెనీలో వాళ్ళు కూడా అక్కడికే వచ్చి చేర్చుకోవడానికి ఉంటుంది.
హ్మ్.
ఇదివరకు క్యాంపస్ సెలక్షన్ జరిగాయి, ఈ మధ్యన క్యాంపస్ సెలక్షన్స్ ఎందుకు జరగట్లా కూడా, అందులో ప పది మంది కూడా పనికి రావట్లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ప్రొసీజర్ కోసం స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి స్కీమ్ కేంద్ర ప్రభుత్వం పెట్టి కేంద్రం డబ్బులు ఇస్తుంటే ఆ డబ్బులు తీసేసుకుని ఐదు రోజులకి ఆరు రోజులకి ట్రైనింగ్ ఇచ్చేసినట్టు అని చెప్పి రాసుకొచ్చి బోగస్ కంపెనీలు అక్కడ పెట్టుకుని వచ్చేసి అదేమంటే ఆ మిషన్ ఈ మిషన్ ఉందంటాడు.
హ్మ్.
మిషన్ ఉంటే ఉపయోగం, ఆ మిషన్తో ఏం ట్రైనింగ్ ఉంది, ఎవడు నేర్చుకున్నాడు?
అవును. హ్మ్.
ప్లస్ ఇదంతా తెలియనీయకుండా జస్ట్ మ్యానిపులేటెడ్ పాలిటిక్స్ ప్రచారంతో నడుస్తూ వస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో తేల్చాల్సింది ఏంటి అసలు? ఆ రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు ఆ సదరు కంపెనీ అసలు ముందు అన్నిటికంటే దరిద్రం ఇందులో సీమెన్స్ అనే కంపెనీ వాడు రాసి ఇచ్చాడు, అసలు నాకు సంబంధం లేదురా మొర్రు అని.
హ్మ్. లేదంటున్నాడు. అవును.
వీళ్ళు సీమెన్స్ అనినే చెప్తున్నారు ఇప్పటికీ. అత అసలైనటువంటి దొంగతనాన్ని, దొంగతనం లంజతనం దాగదంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ ఇది దాచేయటం అనమాట.
హ్మ్.
అసలు ఇక్కడ జరిగినటువంటి బ్రోకరేజ్ పని ఏంటయ్యా అంటే అసలు విషయం జరిగింది ఏంటి, సీమెన్స్ అనేవాడికి దీనికి సంబంధం లేదు, సీమెన్స్ అనే కంపెనీ ఇక్కడ ఎవ్వడికి ట్రైనింగ్ ఇవ్వలేదు, సీమెన్స్ అనే కంపెనీ మూడు వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తుంది, మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలని ఇక్కడ మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
కానీ సీమెన్స్ అనే కంపెనీ నాకు వీడికి సంబంధం లేదు అని చెప్పింది.
హ్మ్.
ఇక్కడ జీవోలో వచ్చిందేమో సీమెన్స్ కంపెనీకి అని చెప్పి ఒప్పందం వచ్చేటప్పటికి మధ్యలో ఆ డిజిటెక్ అనేటువంటి, మరి అసలు జీవోలో ఉన్నటువంటి వాడితో కాకుండా వేరే వాడితో ఎవరితోనో ఒప్పందం చేసుకుంటే అంతకు మించిన క్రైమ్ ఏంటి?
హ్మ్. హ్మ్.
అదే అతిపెద్ద నేరం కదా.
అవును.
పోనీ ఇదేమంటాడంటే ఇది సీమెన్స్ వాడు అనుబంధ సంస్థ అంటాడా? సీమెన్స్ వాడు నాకే అనుబంధం లేదురా నాయన అని ఆడు చెప్తున్నా సరే అంటే నీ వాడేలే నువ్వు మూసుకు కూర్చో అని వాడిని దబాయిస్తే ఎట్లాగా నువ్వు?
హ్మ్. హ్మ్.
అసలు నేరం తెలిసి జరిగిన నేరం ఇది.
హ్మ్.
ప్లస్ ఆ చంద్రకాంత్ షా అనేటువంటి వాడు మా దగ్గరికి డబ్బులు వచ్చినాయండి, ఆ వచ్చిన వాటిని